మున్నేరు పరివాహక ప్రాంత ప్రజలకు ఏటా కన్నీటి కష్టాలు తప్పడం లేదు. కుండపోత వర్షాలతో ఖమ్మం నగరం అతలాకుతలమైంది. వాస్తవానికి మున్నేరుకు వరద పెరిగిన సమయంలో మున్నేరు నదీ ప్రవాహానికి సమీపంలో ఉన్న ప్రాంతాలు మాత్రమే ప్రభావితమయ్యేవి. కానీ గతేడాది వర్షాలు కురిసిన సమయంలో ఖమ్మం నగరంలోని మరికొన్ని ప్రాంతాలకు వరద నీరు చేరుకుని ఇళ్లలోని నీళ్లు నిలిచిపోయాయి. తాజాగా కురిసిన వర్షాలకు ఖమ్మం నగరం మొత్తం వరద నీటితో నిండిపోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. మున్నేరు నదీ ప్రవాహానికి చేరువలో ఉన్న దానవాయిగూడెం, రామన్నపేట, మోతీనగర్, వెంకటేశ్వరనగర్, రంగనాయకుల గుట్ట, ప్రకాష్ నగర్, బొక్కలగడ్డ, పద్మావతి నగర్ ప్రాంతాలు పూర్తిగా నీట మునిగిపోయాయి. ఆయా ప్రాంతాల్లో రెండు మూడు ఫ్లోర్ల ఇళ్లు మొత్తం కనిపించని పరిస్థితి ఏర్పడింది. నగరపాలక సంస్థ పరిధిలోని ఒకటి రెండు డివిజన్లు మినహా మిగిలిన అన్ని ప్రాంతాల్లో మోకాళ్లలోతు నీళ్లు నిలిచి జనజీవనం స్తంభించింది. ఖమ్మం అర్బన్ పరిధిలో ఇప్పుడు కురిసిన వర్షాల కంటే పెద్ద ఎత్తున వర్షపాతం నమోదైన సంఘటనలు బోలెడున్నాయి. కానీ ఎన్నడూ లేని విధంగా నగరపాలక సంస్థ పరిధిలోని పదుల కొద్దీ డివిజన్లు ముంపునకు ఎందుకు గురవుతున్నాయనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మున్నేరు బ్రిడ్జిలపై నుంచి నీళ్లు పొంగే స్థాయిలో వరద రావడం ఇది నాలుగోసారి కాగా, ఆ నాలుగు సార్లు కూడా ఇదే రకమైన పరిస్థితులు నెలకొనడంతో పాటు ఏటికేడు వరద ముప్పు తీవ్రతరమవుతున్నట్లుగా తెలుస్తోంది. గతంలో అంతకు మించిన వర్షాలు పడిన సమయంలో కొద్దీ గొప్ప నష్టం ఉన్నప్పటికీ ఇంతటి స్థాయిలో జననివాసాలు ముంపునకు గురికావడం గడిచిన రెండేళ్ల కాలంగానే జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. ఎగువ నుంచి ఎగబాకిన వరద నీరు వెళ్లే దారి లేకపోవడంతో దిగువన ఉన్న ప్రాంతాలన్నీ ముంపునకు గురవుతున్నాయన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మున్నేరు నది, ఖానాపూర్, లంకవరం వంటి చెరువులు, ఆయా చెరువులకు అనుసంధానంగా చైన్ లింక్ కాల్వల పరిధిలో ఎలాంటి భూములున్నా సరే వాటికి సంబంధించి క్రయ విక్రయాలు సాగకూడదు. ఆయా ప్రాంతాల్లో వెంచర్లకు, ప్లాట్లకు సంబంధించి ఇళ్ల నిర్మాణం చేపట్టడానికి అనుమతులు నిషేధం. అక్కడ ఎలాంటి నిర్మాణాలు జరగకుండా అడ్డుకోవాల్సిన అధికారులు భూముల రిజిస్ట్రేషన్ల నుంచి మొదలుకుని ఇళ్ల నిర్మాణాలు, వాటి అనుమతులు సైతం మంజూరు చేశారు. మున్నేరు పరీవాహక ప్రాంతాల్లోని బఫర్ జోన్లో, ఎఫ్టీఎల్లలో జోరుగా భవంతులు నిర్మాణాలు జరగ్గా నగరంలో సైతం అదే రీతిలో కాల్వలను కబ్జా చేసి మరీ నిర్మాణాలు చేపట్టారు. భారీ ఎత్తున అపార్ట్మెంట్లు నిర్మించారు. పలు అపార్ట్మెంట్లలో అండర్ గ్రౌండ్ పేరుతో లోపలికి వెళ్లిన వరద నీరు బయటకు వెళ్లే అవకాశం లేకుండా సెల్లార్లు నిర్మించారు. డ్రైనేజీలను ఆక్రమించి రోడ్లపైకి నిర్మాణాలు చేశారు. పెద్ద ఎత్తున ర్యాంపులు వేసి డ్రైనేజీలు మూసేశారు. కొన్ని ప్రాంతాల్లో అయితే మాస్టర్ ప్లాన్లలో బఫర్ జోన్లో ఉన్న స్థలాలకు సైతం లొకేషన్లను మార్చి అనుమతులు మంజూరు చేసిన సంఘటనలు ఖమ్మం కార్పొరేషన్లో ఉన్నాయి. ఆక్రమణల వల్లే ఖమ్మంలో భారీగా వరదలు వచ్చాయన్న ముఖ్యమంత్రి మున్నేరు రిటైనింగ్ వాల్ ఎత్తు పెంపుపై ఇంజనీర్లతో చర్చిస్తామని చెప్పారు. సర్వే ఆఫ్ ఇండియా మ్యాప్స్ ద్వారా గుర్తించి ఆక్రమణలు తొలగిస్తామని వెల్లడించారు. మాజీ మంత్రి పువ్వాడ సైతం ఆక్రమించిన స్థలంలో ఆసుపత్రి కట్టారని, వాటిని తొలగించాలని హెచ్చరించారు. మొత్తంగా చెరువుల పరిరక్షణే ధ్యేయంగా హైదరాబాద్లో అక్రమార్కుల భరతం పడుతున్న హైడ్రా బుల్డోజర్లు త్వరలోనే ఖమ్మం సహా మరికొన్ని నగరాలకు విస్తరించనున్నాయి. అప్పుడుగాని మున్నేరు ముప్పును తగ్గించగలమనే ఆలోచనతో ప్రభుత్వం ఉంది.